హలో అండి, అందరూ బాగున్నారు కదండి. నాకు గొంతుగా రొంప పట్టిందండి, కొంచెం సరిగా రావట్లేదు వాయిస్, నవ్వుకోకండి. అందరూ బాగున్నారు కదా. ఈ చెట్టు చూసారండి, ఇది సీకాయాకు చెట్టు అంటారండి దీన్ని. సీకాయాకు చెట్టు అండి. సీకాయాకు గురించి ఇదివరకు నేను చెప్పాను, దీని కాయలు కూడా తెలుసు మీకు, చూపించాను ఇదివరకు. దాంతో మనం తలస్నానం చేస్తామండి, తలకి ఎంతో మంచిదండి. సీకాయకుతోటి కూడా దాన్ని బాగా మెత్తగా రుబ్బుకొని పేస్ట్ అయితే తలకు కూడా పెట్టుకుంటారండి. మా ఇంటి దగ్గర చెట్టు అయితే ఉంది, చాలా బాగా చిగురు వస్తుందండి. ఈ ఆకు ముఖ్యంగా చాలా ఉపయోగకరమైందండి. ఇదివరకు మేము ఒక దగ్గర ఉండేవాళ్ళం, ఆచంట పాలకొల్లు నరసాపురం ఏరియాలో ఉన్నప్పుడు ఈ ఆకుని బాగా నీరసాలు పడ్డటువంటి వాళ్ళకి మరి పచ్చడి చేసి పెట్టేవారండి. అక్కడ అక్కడే చూసాం మేము. అలా ఈ పచ్చడి తినటం వల్ల మంచి ఆకలి పుడుతుందంట. రెండోది ఏంటంటే బాగా జీర్ణశక్తి కూడా పెరుగుతుందండి. ఆ విధంగా అక్కడ నేర్చుకుని మేము తర్వాత నుంచి మేము కూడా వాడుకునేవాళ్ళం. చాలా బాగా పనిచేస్తుందండి ఇది. ఈ ఆకు అన్ని విధాలా చాలా మంచి, ఇంచుమించు ఏంటంటే చింత చిగురులానే ఉంటుందండి, సేమ్ చింతకాయలానే ఉంటాయి. ఆ కాయలు కూడా ఎండిపోయిన తర్వాత తల స్నానం చేస్తారు వాటితోటి. ఈ ఆకుతోటి కూడా తలకి పెట్టుకుంటారండి. పెట్టుకుంటే తలకి చాలా అంటే చాలా మంచిది. ఇకపోతే ముఖ్యంగా ఎటువంటి బలహీనత పడ్డ వాళ్ళకైనా సరే, లంకణాలు చేసిన వాళ్ళకి కానీ, మరి ఎన్నో రోగాలు బారిన పడ్డటువంటి వాళ్ళకి వాళ్ళకి ఆకలి బాగా అవ్వాలి అంటే, జీర్ణశక్తి ఉండాలంటే ఈ ఆకుతోటి పచ్చడి కానీ కారప్పొడి కానీ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నేను కూడా చూడండి ఆ చెట్టు ఆకులు తీసుకుని, అది ముళ్ళు కాదండి, మొత్తం అంతా ముళ్ళేనండి. అది చాలా జాగ్రత్తగా వాటిని కోసుకుని ముందు రోజు దాచుకుంటే కనుక పాలిథిన్ కవర్లు పెట్టుకుంటే ఊడిపోతాయి. అయితే అప్పటికప్పుడు చేసుకోవాలంటే కనుక వాటిని ఏం చేయాలంటే కత్తిరితోటి ఆ చింతాకులా కట్ చేసుకుని ఆ ముళ్ళు లాంటివి తీసేసుకోవాలి. చాలా కష్టం అండి. నేను కూడా కొంచెం ఆకు తీసుకున్నాను. ఒక నేను కూడా రెండు రోజుల ముందు అది పాలిథిన్ కవర్లు పెట్టానండి. చూడండి ఆకంతా రాలిపోయింది. కొంచెం పచ్చదనం తగ్గినా కానీ ఆకు చాలా బాగుంటుందండి. తీసుకున్నాను. అది ముళ్ళు చూసారండి, అవన్నీ కూడా తీసేస్తాను. ఇప్పుడు నేనైతే అందులో కొంచెం కరివేపాకు అలాగే తీసుకున్నాను. దాన్ని కూడా వేసి మంచిగా కారపొడి తయారు చేద్దాం. కరివేపాకు చాలా మంచిది, కాల్షియం. అలాగే ఈ ఆకు చాలా మంచిదండి. చూసారా, నేను తీసుకున్న మరి సామాగ్రి చూపిస్తున్నాను. ఎండుమిర్చి అండి, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, కొంచెం మెంతులండి, అలాగే వెల్లుల్లిపాయలు అన్నీ కూడా తీసుకున్నానండి. ఇవన్నీ కూడా శుభ్రం చేసుకుని ఆకును కూడా శుభ్రం చేసుకుని ఆరబెట్టేసి అన్నీ కూడా బాగా ఎండలో ఆరబెట్టేసామండి. చూసారండి కరివేపాకులు, తర్వాత సీకాయకు చూసారండి, దాన్ని కూడా ఆరబెట్టేసుకున్నా. చాలా ముళ్ళుతో ఉంది, ఓపికగా చేసుకుని ఆరబెట్టుకోవాలి. అంటే కరివేపాకు కారప్పొడి కాబట్టి ఇది కరివేపాకు కానీ సీకాయకు కానీ కారప్పొడికి ఆరబెట్టి చూసారు ముళ్ళు ఎలా ఉంది చూసారండి. ఆ ముళ్ళు గుచ్చుకుని అంటే వంకరగా ఉంటాయి, చాలా బాధ వచ్చేస్తుంది. కానీ అంత ముళ్ళు ఆగైనా కానీ మన ఆరోగ్యానికి మాత్రం చెప్పలేనన్ని ఉపయోగాలు ఉన్నాయండి దీని ద్వారా. అసలు దీంతో ఒక్క మొదటి ముద్దలో అన్నంలో వేసి తింటే కనుక మనకి ఆకలి బాగా పుడుతుందండి. అలాగే రక్తహీనత ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిదండి ఇది.
మంచి ఆకలి పడటమే కాకుండా జీర్ణశక్తి అండి, మనకు తొందరగా డైజెషన్ అయిపోతుంది. ఆనియన్ తీసుకున్న మిరపకాయలు అవన్నీ కూడా ఎండలో పెట్టేసుకున్నాండి. బాగా ఎండిపోయిన తర్వాత వాటిని చక్కగా వేయించేసి పెట్టుకుని మనం ఒక్కోటి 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 పెనంలో వేయించేసుకుని ఏం చేయాలంటే కొంచెం ఆరబెట్టుకున్నాక అప్పుడు మనం కారపొడి చేసుకుంటేనండి చాలా కాలం నిల్వ ఉంటుందండి. ఆల్రెడీ ఇందులో పులిపే కాబట్టి ఈ ఆకు ఇంకా వేరే పులిపే అవసరం లే. దీంట్లోకి నేను కొంచెం వేరుశనగ గుళ్ళు కూడా తీసుకున్నానండి, రుచిగా ఉంటాయి కదండి. చూడండి, అది చేటలో ఉన్నాయి వేరుశనగ పప్పులు, అవి కూడా వేసుకుంటే కమ్మగా ఉంటాయి. ఈ మిరపకాయలన్నీ దీంట్లోకే ఇంచుమించు పావు కేజీ మిరపకాయలు తీసుకున్నాను. ఇవి కూడా అన్నీ కలిపి కారపొడి తయారు చేయడానికి అన్నీ కూడా సిద్ధం చేసుకుంటున్నానండి. చాలా బాగా ఉంటుందండి. కూడా జీలకర్ర అన్నీ కూడా తండి ఎండబెట్టేసాను. ఇవన్నీ బాగా ఎండబెట్టేసాను. ఒక్కోటి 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 వేయించేసుకుని కారపొడి చేసుకోవటమేనండి. అన్నంలో వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. చూసారా, అవి ఏంటంటే వేరుశనగ పప్పులు వేయిస్తున్నాను. అవన్నీ కూడా ఎక్కువ ఆ పొట్టు తీయకుండానే కొంచెం పొట్టు ఉండగానే కారపొడి మనం తీసుకోవాలి. వేరుశనగ ఆ గింజల పొట్టులో కూడా మనకి ఎన్నో పోషకాలు ఉంటాయి కాబట్టి అంతా పొట్టు తీయకూడదు, పొట్టులోనే ఎక్కువ మనకి ఉపయోగాలు ఉంటాయి. అలాగా తీసుకున్నటువంటి వేరుశనగ పప్పులు వేయిస్తున్నానండి. అవన్నీ వేయించేసుకున్న తర్వాత అవి తీసేసుకున్న తర్వాత ఆ విధంగా మళ్ళీ ఇదిగో ఎండుమిర్చి, ధనియాలు అన్నీ కూడా, ధనియాలు చూడండి, ధనియాలు జీలకర్ర వేసుకుని దాంట్లోనే వేడిగా ఉండగానే మిర్చి పెద్దగా వేగం అవసరం లేదు, మాడిపోకుండా ఆ ధనియాలతో పాటు వేసుకోవాలి. కొంచెం వేగిన అప్పుడు వేసుకోవాలండి ఆయిల్. ముందుగా ఇప్పుడు కూడా ఆయిల్ వేసేసుకుని వేసుకుంటే ఆ నూనె పట్టేసి త్వరగా వేగటం కష్టంగా ఉంటుంది, మాడిపోతాయి గింజలు. చేత నేనైతే ఏం చేస్తానంటే ముందు ఉట్టి మూకుడులోనే వేయించేసేసి అప్పుడు కొంచెం వేగుతూ ఉండగానే అప్పుడు కొంచెం మధ్యలో అటు ఇటు జరిపి దాంట్లో కూడా ఆయిల్ వేసుకుంటామండి. పైగా వేరుశనగ పప్పులు కూడా వేసాం కాబట్టి ఆయిల్ కొంచెం తక్కువ వేసుకోవాలి. ఈ విధంగా మరి వీటిని శుభ్రంగా వేయించేసుకోవాలండి. మనం వేయించుకోవటంలోనే కారపొళ్ళు ఎంతో రుచిగా ఉంటాయి. సరేండి, అవి కొంచెం గలగలాడిన దాకా వేయించేసుకోవాలి. ధనియాలు జీలకర్ర కూడా బాగా వేగిపోవాలి. ఇవన్నీ వేపేసుకున్న తర్వాత దాంట్లోనే ఉప్పు వేసుకోవాలండి. ఎందుకంటే కారపొడి కదా, ఉప్పులో తడి ఉంటుంది కాబట్టి తడి ఉంటే త్వరగా పాడే అవకాశం ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ పొడి చేసుకుని దాచి పెట్టుకుంటే కనుక చాలా రోజులు బయట ఉన్న ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కాబట్టి అలా చేసుకోవాలండి. ఆయిల్ కూడా వేసేసాను. దాంట్లో చూస్తే రెండు వెల్లుల్లిపాయలు ఒక రెండు మూడు పెద్ద పాయలు తీసేసుకుని రేకలు తీసుకున్నాను. అవి కూడా కొంచెం వేయించుకుంటే బాగుంటుంది కదండి, అవి కూడా వేయించేసుకుంటున్నాను. అవన్నీ కూడా వేయించేసుకున్న తర్వాత మిక్సీ మెత్తగా పట్టేసుకోవాలి. రోళ్ళు రోకళ్ళు ఉంటే వాటిల్లో కూడా మనం చేసుకుంటే చాలా బాగుంటాయండి. చూసారండి, ఇవన్నీ కూడా రోళ్ళు మా ఇంట్లో అన్నీ ఉన్నాయండి. కానీ ఇప్పుడు అవన్నీ ఎవరు వాడుతున్నారో మాకు అసలే వాడటం వాడట్లేదు అసలు. అంచేత ఏంటంటే మిక్సీలోనే చేసేస్తున్నాను. కానీ రోట్లో దంచుకుంటే చాలా అంటే చాలా ఆరోగ్యానికి మంచిది.
ఇక ముందు రోట్లో దంచ ట్రై చేద్దాం అనుకుంటున్నానండి. మరి చూసారండి, ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను కదా. అవన్నీ కూడా మనం ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. మెత్తగా అంటే మరీ మెత్తగా పట్టుకోకూడదండి. కారపొళ్ళు కూడా కొంచెం బరక బరకగానే పట్టుకోవాలి, అప్పుడు మనకి బాగుంటాయి తినటానికి. చూసారండి, అవన్నీ కూడా వేయించేసుకున్నాను. చల్లారి పెట్టుకుని మిక్సీలో వేసేసుకున్నానండి. మెత్తగా వాటిలో పొడి చేసేసుకుంటామే. చూడండి మెత్తగా ఎలా పొడి అయిపోయిందో. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.